ఒక కుర్రాడికి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. 15 సంవత్సరాలు వచ్చేసరికి రామాయణం, మహాభారతం ఎంత అర్థమైందో తెలియదు, కానీ చదివేశాడు. వాళ్ళ అమ్మా నాన్నలకి వీడు ఇక్కడ ఉండడం కంటే సినిమా ఇండస్ట్రీలో ఉంటే బాగుపడతాడని డబ్బులిచ్చి మరి ఆ కుర్రాడిని సినిమా ఇండస్ట్రీకి పంపించారు. సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన ఆ కుర్రాడు ఒక డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాడు. సార్, నేను మీ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తా అని అన్నాడు. ఆయన, ఆల్రెడీ నా దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారు, అలాంటప్పుడు నిన్ను నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఎలా తీసుకుంటా అని అంటాడు. కాకపోతే నీకు ఒక ఐడియా ఇస్తా అంటాడు. నువ్వు ఒక కో డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకో. అతను రేపు డైరెక్టర్ అవుతాడని నువ్వు నమ్మితే డైరెక్టర్ అవుతావు. నువ్వు సెలెక్ట్ చేసిన వాడు రాంగ్ అయితే నువ్వు జీవితంలో డైరెక్టర్ అవ్వలేవు అని చెప్పేస్తాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ కుర్రాడు ఒక సినిమా చూసి చాలా ఇంప్రెస్ అవుతాడు. ఇతని దగ్గర ఎలా అయినా అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వాలి అనుకుంటాడు. ఆ కుర్రాడు ఆ సినిమా తీసిన డైరెక్టర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక కో డైరెక్టర్ కనిపిస్తాడు. అతనితో స్నేహం చేస్తాడు. తర్వాత ఆ కో డైరెక్టరు డైరెక్టర్ అయిపోతాడు. ఇతన్ని ఆ సినిమా తీసిన డైరెక్టర్ దగ్గర జాయిన్ చేపిస్తాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ కుర్రాడు కూడా డైరెక్టర్ అవుతాడు. అతనే పూరి జగన్నాథ్. కథ మోరల్ ఏంది అంటే, నువ్వు తీసుకునే డిసిషన్ పైనే నీ జీవితం ఉంటుంది.